Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Good evening sir.
నమస్తే.
Sir, అది swami vivekananda గారు ఇంకా చాలా మంది చెప్పారు ధర్మం వైపు నుంచమని. కానీ ధర్మం వైపు నుంచి అంటే చాలా ఆటంకాలు, చాలా బాధలు వస్తాయి కదా సార్. ధర్మం వైపు నుంచి ఉంటే చాలా ఆటంకాలు, చాలా బాధలు వస్తాయి కదా సార్.
అవును,
అన్ని బాధలు పడుతూ ఒక ధర్మం వైపు నుంచి బెటరా, లేకపోతే అధర్మం వైపు వెళ్ళడం బెటరా?
Very good, wonderful question. ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, whether you are following the right path, whether you are following the wrong path, you one has to suffer. That is the what you call nature of this world. ఎందుకంటే there is no free meal in this world. Free meal అంటే ఏమిటి? మొత్తము మీకు ఇవ్వబడుతుంది అని అది ఏమి లేదు. ఇప్పుడు సత్యాన్ని పట్టుకుంటే ఇప్పుడు నాకు కష్టపడాల్సి వస్తుంది, అబద్ధాలు చెప్పితే తరువాత కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు స్టూడెంట్గా ఉన్నారనుకోండి, మీ ధర్మం ఏమిటి? స్టడీ చేయడం. ఛాత్రాణం అధ్యయనం తప, స్టడీ చేయడం. ఇప్పుడు మీరు చేయలేదనుకోండి, తర్వాత ఏమవుతుంది? ఇప్పుడేమో హాయిగా టైం ఫ్రెండ్స్తో, student life is golden life, ఫ్రెండ్స్తో టైం చేయడం, తర్వాత ఇది ఏదేదో ఉంటాయి కదా, అవన్నీ చేసి టైం వేస్ట్ చేస్తున్నారు అనుకోండి, హాయిగా ఉందండి స్టూడెంట్ లైఫ్ అనుకుంటారు అనుకోండి. అయితే ఈ కోర్స్ అయిపోయాక మీకు సర్టిఫికేట్ చేతికి వస్తుంది, ఎలాగో పాస్ చేశారనుకోండి. తర్వాత నేను చెప్పాను కదా, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయికి 10 ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాడు. తర్వాత ఆయనకి ఏం చెప్పాడు? అన్ని చోట్ల ఏం చెప్తున్నారంటే, you don't have subject knowledge, you have a certificate but you don't have subject knowledge, so later on you have to suffer for that. అందువలనే that is why ధర్మాన్ని పట్టుకోవడమే మంచిది. ఇప్పుడు కష్టం వస్తుంది, తర్వాత రాదు. ఒకవేళ ధర్మాన్ని వదిలిపెడితే ఇప్పుడు హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ తర్వాత మళ్ళీ కష్టాన్ని అనుభవించాల్సిందే. ఇది ఎలా ఉంటుందంటే, ధనం సంపాదించామనుకోండి, మీరు బ్యాంక్లో కొద్దిగా డిపాజిట్ పెడతారు. ఒకవేళ దాన్ని సంపాదించకపోతే ఏం చేయాల్సి ఉంటుంది? ఇది you have to take loan. మనమే సంపాదిస్తూ ఉంటే కష్టం వచ్చినప్పుడు దాని నుంచి మనం ఖర్చు పెట్టవచ్చు. ఇప్పుడు మీ దగ్గర చాలా అప్పులు ఉన్నాయనుకోండి, కష్టం వచ్చింది, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు మీరు? So that is why it looks, taking loan and spending it looks to be nice for the time being. అయితే when you look at long run, then you will find it's a very wrong thing. అందువలనే ఏం చేయాలంటే, ఇప్పుడు ధర్మాన్ని పట్టుకుంటే, సరైన మార్గంలో ముందుకు వెళితే, ఒకటి మన లోపల శక్తిని పెంపొందిస్తుంది.
అధర్మాన్ని పట్టుకుంటే మనల్ని బలహీనుల్ని చేస్తుంది. అబద్ధాలు చెప్పడము, మోసం చేయడం, ఇలాంటివన్నీ ఏం చేస్తుంది? మనల్ని బలహీనుల్ని చేస్తుంది. మనం సత్యం పట్టుకుంటే, మిగతా వాళ్ళకి హెల్ప్ చేస్తే, swami vivekananda చెప్తారు, least work done for others will give you tremendous power. మిగతా వాళ్ళ కోసం, పరుల కోసం కొంతైనా నువ్వు సేవలు చేయగలిగితే అది నీకు ఎంతో శక్తినిస్తున్నట్టుంది అంటారు Swami Vivekananda. So that is why you become strong. When you hold on to truth, you become strong. Strength comes. When you hold on to untruth, when you hold on to the what అధర్మ మార్గాన్ని పట్టుకుంటే బలహీనుడిగా చేస్తుంది. అందువలనే choice is ours, whether we want go to the right path or wrong path.